హాయ్ ఎవ్రీవన్, పదవ తరగతి జీవశాస్త్రానికి సంబంధించినటువంటి లెర్నింగ్ రీఎన్ఫోర్స్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి జరుగుతున్నటువంటి పరీక్షలకు సంబంధించి నాలుగవ పరీక్ష అయినటువంటి విసర్జన వ్యర్థాల తొలగింపు వ్యవస్థ అనే పాఠ్యాంశానికి సంబంధించినటువంటి EXPECTED QUESTIONS ఏ ఉండబోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు గత విద్యా సంవత్సరంలో ఈ పాఠ్యాంశానికి సంబంధించి జరిగినటువంటి పురోగామి పరీక్ష ప్రశ్నాపత్రాన్ని కూడా మనం ఈ వీడియోలో చూస్తాం. ఈ రెండు ప్రశ్నాపత్రాల్లో ఉండేటువంటి ప్రశ్నల్ని, వాటి యొక్క సమాధానాలని మనం నేర్చుకున్నట్లయితే ఇప్పుడు రాయబోయేటువంటి పరీక్షలో మనకు మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మూడవ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రశ్నాపత్రాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రశ్నాపత్రం నుంచి పదిహేడు మార్కులకి ప్రశ్నలు అనేవి రావడం జరిగింది. ఈ ప్రశ్నలన్నింటినీ నేర్చుకుని ఎగ్జామ్కి వెళ్ళున్న మనకు ఎగ్జామ్లో పదిహేడు మార్కులు వచ్చి ఉండేవి. అలాగే ఇప్పుడు ఈ పాఠ్యాంశానికి సంబంధించి నాలుగవ పరీక్షకు సంబంధించినటువంటి EXPECTED QUESTIONSని కానీ మనం ఒకసారి చూసినట్లయితే మొదట ఒక మార్కు ప్రశ్నలు నాలుగు ఉండబోతున్నాయి. ఆ నాలుగు ప్రశ్నల్ని మనం చూద్దాం. ఒకటి, మాల్ఫీజియన్ నాళికలు, హరిత గ్రంథులు, విసర్జక అవయవాలు గల జీవుల వర్గం. రెండు, బయోడీజిల్ను ఏ మొక్క నుండి తయారు చేస్తారు? మూడు, ట్యానిన్ల ఉపయోగం తెలపండి. నాలుగు, అవయవదానం పట్ల అవగాహన పెంచడానికి నినాదం రాయండి. ఇవి నేను ఎక్స్పెక్ట్ చేసేటువంటి ఒక మార్కు ప్రశ్నలు. అలాగే రెండు మార్కుల ప్రశ్నల్ని కానీ చూసినట్లయితే మొదటిది, విసర్జన స్రావం మధ్య భేదాలు రాయండి. అలాగే తర్వాత ప్రశ్న, మూత్రం ఏర్పడే విధానంలో దశలను తెలపండి. ఇవి రెండు మార్కుల ప్రశ్నలు. నాలుగు మార్కుల ప్రశ్నని గమనించినట్లయితే ఏడో ప్రశ్న, మానవ విసర్జక వ్యవస్థ పటం గీచి భాగాలు గుర్తించండి. అలాగే ఎనిమిది మార్కుల ప్రశ్నల్ని కానీ చూసినట్లయితే మొదటిది, ఏవైనా నాలుగు ఆల్కలాయిడ్లను తెలిపి అవి లభించే మొక్క పేరు, భాగము మరియు వాటి ఉపయోగం తెలపండి. లేదా మానవుల్లో అనుబంధ విసర్జక అవయవాలను తెలిపి అవి విసర్జించే పదార్థాలు ఏవో రాయండి. ఇది నాలుగవ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన ప్రశ్నలుగా భావించబడి ఈ ప్రశ్నాపత్రాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం ప్రశ్నాపత్రాన్ని మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఒక మార్కు ప్రశ్నలు, ప్రశ్నాపత్రం గత సంవత్సరంలో ఇరవై ఐదు మార్కులు కేటాయించడం జరిగింది. మొదటి ప్రశ్న, మాల్ఫీజియన్ దేహంలందలి భాగాలేవి? రెండవ ప్రశ్న, ఈఎస్ఆర్డీని విస్తరించుము. మూడవ ప్రశ్న, ఏ హార్మోన్ లోపం వల్ల అతిమూత్ర వ్యాధి కలుగుతుంది?
అలాగే రెండు మార్కుల ప్రశ్నలను చూసినట్లయితే అభివాహి ధమని వ్యాసం కంటే అపవాహి ధమని వ్యాసం తక్కువగా ఉంటుంది ఎందుకు? ఐదో ప్రశ్న, మానవులలో వివిధ విసర్జక అవయవాలు ఏవి? అవి విసర్జించే పదార్థాలు ఏవి? ఆరో ప్రశ్న, ప్రజల్లో అవయవదానం పట్ల అవగాహన పెంచడానికి కొన్ని నినాదాలు రాయండి. ఈ రెండు ప్రశ్నలు కూడా నేను ఎక్స్పెక్ట్ చేసినటువంటి ప్రశ్నాపత్రంలో కూడా ఉన్నాయి. అలాగే నాలుగు మార్కుల ప్రశ్నలు కానీ చూసినట్లయితే మానవ విసర్జక వ్యవస్థ పటం గీచి భాగాలు గుర్తించండి. ఈ ప్రశ్నను కూడా మనం ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఎనిమిదవ ప్రశ్న, విసర్జక వ్యవస్థ పాఠం చదివిన నీవు మూత్రపిండాలు సక్రమంగా పనిచేయడానికి నీ ఆహారపు అలవాట్లలో ఎటువంటి మార్పులు చేయాలనుకుంటున్నావు? ఈ ప్రశ్న కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని కూడా మనం ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిది మార్కుల ప్రశ్నలను చూసినట్లయితే విసర్జన అనగానేమి, మూత్రం ఏర్పడే విధానంలో దశలను వివరించండి. పదవ ప్రశ్న, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అనగానేమి, టానిన్లు, రెసిన్లు, జిగుర్లు, లేటెక్స్లను ఉదాహరణలతో వివరించండి. ఇవి గత విద్యా సంవత్సరంలో పురోగామి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అభ్యసనాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇవ్వబడినటువంటి ప్రశ్నాపత్రం. ఈ ప్రశ్నాపత్రాన్ని అదేవిధంగా ఈ ప్రశ్నాపత్రంలో ఉండేటువంటి ప్రశ్నల్ని రెండిటికి సమాధానాల్ని మీరు నేర్చుకున్నట్లయితే ఈ ఎగ్జామ్కి మీరు తరువుగా ప్రిపేర్ అయిన వారు అవుతారు. మీకు మంచి మార్కులు ఇరవైకి ఇరవై మార్కులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఈ ప్రశ్నలకి సమాధానాలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి సమాధానాలను మీకు తెలపగలను. Thank you thank you for watching.